ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం. ఇగో యాపలలో వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుకమలవాసిన విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సలతం నమతాం శరణ్యే. 5, 6. ఈ శ్లోకంలో 18వ ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామంలోని 18వ శ్లోకం. ఇది 6 నామాలు, ఇందులో 6 నామాలు ఉన్నాయి. 18వ శ్లోకం అనుసంధానం చేసుకుంటూ అర్ధానుసంధానం చేసుకుంటూ యజ్ఞేశాని ప్రధాదీక్ష దక్షిణ సర్వమోహిని అష్టాంగయోగిని దేవి నిర్బీజ జ్ఞాన గోచర. 32 యజ్ఞేశాని ఓం యజ్ఞాసన్యై నమః. యజ్ఞో why Vishnu. ఆ యజ్ఞేశ్వరుని ఇల్లాలు, యజ్ఞేశ్వరుడు అనగా అగ్ని, అగ్నిదేవుని ఇల్లాలు స్వాహాదేవి. ఈశానాయ మహాదైశ్వర్యం కలది, యజ్ఞం ద్వారా ప్రాప్తించు మహాదైశ్వర్యం కలది, అగ్నిదేవిని కూడా శాసించగల దేవి. 133వ నామం ప్రధ. ఓం ప్రధాయై నమః. ప్రధానంగా కీర్తి, ఆనందము. కీర్తి మానవులకు లక్ష్మి. ప్రకర్షణేన దదాతీతి ప్రధ. భక్తులను ప్రపంచముగా బాగుగా, ప్రపంచమును బాగుగా ధరించు దేవి. తదుపరిణామం 134 దీక్ష. ఓం దీక్షాయై నమః. 1 ధియం ధ్యానం క్షీణీతోతి ప్రాపయతీతి దీక్ష. 2 దానేన క్షపయతి పాపమితి దీక్ష. 3 దీయంతే కామాః క్షయతే పాప సంచయాః ఇతి దీక్ష. 4 దురితం ఈక్షయా లాసయతి ఇతి దీక్ష. 5 దుఃఖం ఈక్షణీయన దూరీకరోతి వా దీక్ష. 1 జ్ఞానం ఇచ్చినది. 2 శిష్యులకు మంత్రప్రధానము చేత వారి పాపములు పోగొట్టుంది. 3 కోరికలను ఇచ్చినది. 5 కోరికలను ఇచ్చిన పాపక్షయం చేయనది. 4 తన కటాక్ష వీక్షణము చే దురితములు నివారించినది. 5 తన చూపుతోనే దుఃఖములను పటాపంచలు చేయను. దూరీకరోతి క్షామితి దీక్ష దదాతి క్షాం క్షం క్షాం ఇది వా దీక్ష.
క్ష అనగా విష్ణువు, క్ష అనగా విష్ణువు, క్ష అనగా జగన్మాత లేక వినాశము క్షయ విష్ణువును కానీ జగన్మాతను కానీ సులభంగా పొందించడం లేక వినాశం క్షయమును దూరంగా చేసి దీక్ష అట్టి దీక్షా స్వరూపిణి లక్ష్మి. తదుపరి నామం దక్షిణ. 135 నామం ఓం దక్షిణాయై నమః. దక్షిణే సరళోధారౌ అమరకోశం సరళమైన సమర్థవంతమైన కార్యదక్షత గల అమ్మ దక్షిణ. దక్ష కార్యావృద్ధే శీఘ్రాబ్ది అనే ధాతు జగన్మాత కార్యము శీఘ్రంగా నెరవేర్చడంలోను ఆ కార్యము వృద్ధిలో సముద్రాలను అర్థం లేక దక్షిణామూర్తి స్వరూపిణి లేక అధ్వరేస్యేవే దక్షిణ అధర్వస్యేవ దక్షిణ రఘువంశం మహాకావ్యం. ఏ క్రతువైనా దక్షిణ అవసరం, దక్షిణ లేని క్రతువు వ్యర్థం.
వాళ్ళు కావాలని నేను వాళ్ళు పిలిచినందుకు కాదు, వాళ్ళు
అటు దక్షిణ స్వరూపిణి దక్షిణ దక్షిణారాధ్య లలిత పండితురాలని అర్థం. 136 సర్వమోహిని. ఓం సర్వమోహిన్యై నమః. భేదబుద్ధి అనగా ద్వైత బుద్ధిని నిజమని నమ్మి జనులను మోహింపజేయనిది. మోహమనగా భ్రమ. అట్లు భ్రమ కలిగించేది జగన్మాత. ఆరాధించిన మోహం వీడిపోను. ఆరాధించినంత వరకు మోహపాసం చిక్కునయే ఉందరు. అట్టి మాయాసం లేక సర్వేశ్వరునే మోహం పెట్టి విష్ణురూపిణి. తదుపరి 37 నామం అష్టాంగయోగినీ దేవి. ఓం అష్టాంగయోగిన్యై దేవ్యై నమః. లక్ష్మీదేవి అష్టాంగములతో కూడిన లేక సాధించిన యోగము గలది. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ జ్ఞాన సమాధులు అష్టాంగములు గల గొప్ప యోగిని.
ఎక్కడెక్కడ వాళ్ళు వదిలేశారు. కొంతమంది
138 నిర్బీజ జ్ఞాన గోచర.
అది ఏంటో తీసుకున్నాం, రాత్రి అది
ఓం నిర్బీజ జ్ఞానగోచరాయై నమః. మంత్రముగా బీజాక్షరంగా లేకుండా జ్ఞానమందును గోచరం చేసే తల్లి.
వచ్చే నెల నుంచి రామాయణం తెచ్చుకోవడం మేము.
మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం.
ఇంకా ఏదో ఉగాది కానుకలు ఇస్తారు. ఇస్తారన్నారు.
సబ్స్క్రైబర్స్కి విజ్ఞప్తి, ఈ శ్రీ సాంప్రదాయం అనే ఛానల్ ముఖ్యంగా సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడానికి ఉద్దేశించబడింది. దానిలో భాగంగానే ఈ వీడియోలు
కరెంట్ షాప్కి వెళ్ళాడు. బల్బు ప్లగ్ లో పెడితే ఆ గదిలో చిన్న బల్బు లేదు కదా, నీకు మళ్ళా వాషింగ్ కనపడదని పైన తీసుకురారా అన్న.
చేయటం నిరంతరం కూడా కొన్ని విషయాలను, మంచి మంచి విషయాలు, మంచి మంచి సబ్జెక్టులోని వేదాంత సంబంధించిన సబ్జెక్టులు
ప్లగ్ వాషింగ్ పౌడర్ తీసుకురా అన్న. వాడు చెప్పింది ఇవన్నీ నేను 1 మీటర్ వైరు చాలరా అన్న.
ముందుకు తీసుకెళ్లే విధంగా చేయటం అవుతుంది.
గోడ ముడికి పెట్టచ్చులే వాషింగ్ మిషన్ దగ్గర అన్నాడు.
దీన్ని 10 మంది మేము మిత్రులకి షేర్ చేయండి.
దగ్గరికి వెళ్ళి 100 మీటర్ల వైరు కావాలని అడిగాడు.
సనాతన ధర్మాన్ని ప్రోత్సహించినట్లు అవుతుంది.
అంటే వాడు అన్నాడు, ఏం చేసుకుంటావు 100 మీటర్లు అయినా.
స్వస్తి. జయ శ్రీరామ్.